భారత నాడు న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. విద్యా ఫలాల జాతర మెగా పీటీఎం 3.0. ప్రతిభా పురస్కారం. ఇంటర్ మొదటి సంవత్సరంలో స్టేట్ మొదటి ర్యాంక్ పొందిన సుహాసిని చౌదరికి ప్రతిభా పురస్కారం. తాళ్లవలస డయేరియా బాధితులకు మంత్రి అచ్చెన్నాయుడు భరోసా. భవానీ భక్తుల కోసం ప్రత్యేక హోమగుండములు. విజయనగరం మహిళా పోలీస్ స్టేషన్ సిఐ నరసింహమూర్తి మహిళా భద్రత కోసం శక్తి యాప్. సమైక్య ప్రెస్ క్లబ్, హెల్పింగ్ హ్యాండ్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలు. జిల్లాలో గంజాయి కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్న జిల్లా ఎస్పీ వకుల్ జిందల్. అరుదైన రికార్డును సాధించిన అల్లు అర్జున్ కూతురు. స్వర్ణాంధ్ర లక్ష్యాలు, విద్యారంగ సంస్కరణలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల మధ్య సంబంధాలను బలోపేతం చేస్తూ విద్యార్థుల సమగ్ర వికాసం లక్ష్యంగా మెగా పీటీఎం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశాలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మెగా పీటీఎం 3.0 సన్నద్ధతపై కలెక్టర్ లక్ష్మీషా మంగళవారం కలెక్టరేట్ శ్రీ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో ఎంఈఓ, ఇంటర్మీడియట్ అధికారులతో ప్రత్యక్షంగా, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులతో వర్చువల్గా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ మెగా పీటీఎం స్ఫూర్తికి అనుగుణంగా కార్యక్రమ నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని, అకాడమిక్గా విద్యార్థుల సమగ్ర ప్రగతి నివేదికలు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు పై ముఖాముఖి చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడంపై దృష్టి సారించాలన్నారు. పాఠశాలల్లో ఈ ఏడాది కొత్తగా అసెస్మెంట్ బుక్లెట్ను ప్రవేశపెట్టారని, ఇందులో పిల్లలు పరీక్షలు ఎలా రాశారు, వారి సాధించిన పురోగతి, పొందిన ఫలితాలు ఇవన్నీ ప్రోగ్రెస్ కార్డులో ఉంటాయన్నారు. కేవలం మార్కులే కాకుండా పిల్లల విద్యాభివృద్ధి, శారీరక ఆరోగ్యం, సామాజిక నైపుణ్యాలు, భావోద్వేగ సమతుల్యత, మేధో సామర్థ్యాలు, సైన్స్ ప్రయోగ సామర్థ్యాలు వంటివన్నీ నమోదై ఉంటాయన్నారు. చిన్నారుల అభ్యసన ఫలితాలను మెరుగుపరచడంలో తల్లిదండ్రులు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలనే విషయంపైన దిశానిర్దేశం చేయాల్సి ఉంటుంది అని పేర్కొన్నారు.
ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఏర్పాట్లు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా మెగా పీటీఎం 3.0కు ఏర్పాట్లు చేయాలని గౌరవ ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులను కార్యక్రమానికి ఆహ్వానించాలని కలెక్టర్ లక్ష్మీషా అధికారులకు సూచించారు. ముఖ్యంగా ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమంలో దశల వారీగా అమలు చేయాల్సిన కార్యక్రమాలతో పాటు ముఖాముఖి చర్చలు, ఎగ్జిబిషన్స్, తరగతి గదుల సందర్శన, కెరీర్ గైడెన్స్తో పాటు మనోవికాసానికి సంబంధించిన వీడియోల ప్రదర్శన తదితరాలకు సంబంధించి కలెక్టర్ లక్ష్మీషా అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో డీఈఓ యువి సుబ్బారావు, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి బి ప్రభాకర్, సమగ్ర శిక్ష ఏపీసీఎం రజనీకుమారి, ఎంఈఓలు తదితరులు పాల్గొన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో స్టేట్ మొదటి ర్యాంకు పొందిన సుహాసిని చౌదరి తల్లిదండ్రులను సత్కరించిన మొగల రాజపురం నారాయణ కాలేజ్ అమరావతి క్యాంపస్ యాజమాన్యం. ఈరోజు ఉదయం మొగల రాజపురం పిపి సిద్ధార్థ కాలేజీలో విద్యార్థిని సత్కరించిన కాలేజీ యాజమాన్యం. అతిథులుగా పాల్గొన్న 3 town traffic CI Kishore Babu, 4th town traffic CI Ramarao, మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థి సుహాసిని చౌదరి, నా తల్లిదండ్రుల, టీచర్స్ సపోర్ట్తో నాకు ర్యాంక్ రావడం, 470కి 468 మార్కులు రావడం సంతోషంగా ఉంది. నా విజయానికి కారణమైన నారాయణ కాలేజ్కి నా కృతజ్ఞతలు. ఆబ్జెక్టివ్ ఐపీ రెండు కష్టంగా ఉన్న ప్లానింగ్తో విజయం సాధించాను.
ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాల.
Preparation, whether it is assignments, exams, or even farewell practice. Everything, but somehow we shine at the end like a miracle or talent.
Coming to the guidance of our college, Mr. Anand Kiran sir and Mr. Lenin Babu sir always encourage us, make us know our mistakes and help us impossible to pursue our goal. Thank you so much, sir. And the college has been always more than just classrooms and books. It's a place that shaped our dreams and gave us the confidence to chase them.
Thank you. Let me have the honor to invite Mr. Anand Kiran sir.
As you all know, Suresh Chandra Garu is our colleague. He works in the Department of Physics, Amaravati campus. So I request now the guests to please honor the parents and the student. Sir, please.
Sir ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు సుహస్వి చౌదరి. నేను నారాయణ అమరావతి క్యాంపస్లో ఇంటర్మీడియట్ చదువుతున్నాను. నాకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఐపీ రిజల్ట్స్లో 468 out of 470 marks వచ్చాయి. నాకు దానికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఆ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్లో ఉన్న staff, lecturers, administrators and my parents support. చాలా సపోర్ట్ చేశారు. ఈవెన్ దో ఫస్ట్ ఇయర్లో ఆబ్జెక్టివ్ అండ్ ఐపీ రెండు సైమల్టేనియస్గా చదవడం కష్టంగా ఉన్నా సరే, our principal sir still planned a separate time for IPE and చాలా ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. Thank you so much, sir, and whole Narayana staff, ఇంకా మా పేరెంట్స్ ఎవరైతే అందరూ నన్ను సపోర్ట్ చేశారో, thank you so much, everyone.
ప్రతి కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్య భద్రత కల్పించే వరకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు తాళ్లవలస గ్రామంలోని డయేరియా బాధితులకు భరోసా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం తాళ్లవలస గ్రామంలో ఇటీవల నమోదైన అతిసారం కేసులను స్వయంగా పర్యవేక్షించడానికి మంత్రి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభావిత రోగుల ఇళ్లను వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం తాళ్లవలస గ్రామంలో ఒక 8 మంది డయేరియా సోకి హాస్పిటల్లో చేరిన విషయం మనందరికి కూడా తెలుసు. అందులో ఒక వ్యక్తి మరణం జరిగింది. ఇది తెలిసిన వెంటనే ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం, నేను అప్రమత్తమై అధికార యంత్రాంగాన్ని, DM&HO వాళ్ళ టీంని ఈ గ్రామానికి పంపించడం జరిగింది. ఎవరికైతే గత 2 రోజుల నుంచి డయేరియా వచ్చిందో వాళ్ళందరికీ వివిధ హాస్పిటల్లో, ఈ టెక్కలు కానీ శ్రీకాకుళం కానీ పంపించడం జరిగింది. వాళ్ళందరికీ బెడ్ శాంపిల్స్ కూడా తీయడం జరిగింది. దీన్ని పూర్తిగా మనం గుర్తించలేకపోయాం. చాలామందికి విరోచనాలు, వాంతులై ఇబ్బంది పడుతున్నారు. ఈ టెస్టుల్లో ఒకరిద్దరికి క్రియేటినిన్ కూడా పెరిగినట్టుగా రిపోర్ట్లు వచ్చాయి. ఎందుకు ఈ వచ్చిందో ఇది స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఇప్పుడే కలెక్టర్ గారు మేమందరం అనుకొని ఈ గ్రామ పంచాయతీని పూర్తిగా టీమ్స్ పంపించి ప్రతి ఒక్క పర్సన్ యొక్క బెడ్ శాంపిల్స్ అన్నీ కూడా తీసుకొని ఎందుకు ఇది వచ్చిందో ముందు నిర్ధారణ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. రెండవది, వివిధ కారణాలు చెప్తున్నారు. డ్రింకింగ్ వాటర్, ఆ రోజు నేనే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఇచ్చాం. ఒక ప్రైవేట్ వ్యక్తి వెళ్ళిస్తే ఆ వెల్ల ద్వారా ఇన్ని సంవత్సరాలు డ్రింకింగ్ వాటర్ ఈ గ్రామస్తులందరూ తాగుతున్నారు. ఎప్పుడూ అటువంటి సమస్య కూడా లేదు. అందుకే ఈ గ్రామంలో ఎవరైతే బోరు వాటర్ తాగుతున్నారో ఆ వాటర్ కానీ, గ్రామం అంతటికీ సరఫరా అవుతున్నటువంటి ఆ వెల్ వాటర్ కానీ ఇప్పటికే సేకరించి టెస్ట్ కూడా చేయడం జరిగింది. వాటర్లో ఎటువంటి తేడా లేదని రిపోర్ట్ వచ్చింది. అయితే మళ్ళీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఇక్కడే కాకుండా విశాఖపట్నంలో ఇంకా వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. అందులో కూడా ఒకసారి వాటర్ టెస్ట్ చేసి వాటర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా తెలుసుకొని దానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఈ గ్రామ పంచాయతీకి ఒక 60 లక్షల రూపాయలు నేను మొన్నే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంజూరు చేశాం. టెండర్లు కూడా పూర్తయ్యాయి. ఒక వారం రోజులు ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తాం. వీళ్ళందరూ మాకు టెక్కలు వాటర్ ఇస్తే బాగుంటుంది అంటున్నారు. ఇంటింటికి కొలాయి ఇచ్చి ఆ టెక్కల నుంచి వాటర్ ఇవ్వడానికి ఆ కార్యక్రమం కూడా త్వరలోనే చేపడతాం. ఎందుకు వస్తుందో ముందు మనం నిర్ధారణ చేయాలి. ఎప్పుడు కూడా ఈ గ్రామంలో అటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఇటువంటి సమస్య ఎప్పుడు వచ్చి పేషెంట్లు చనిపోవడం అనే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. మొత్తం టీం అంతా కూడా ఇక్కడే పనిచేస్తుంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం తాళ్ళవలస గ్రామంలో ఒక 8 మంది డయేరియా సోకి హాస్పిటల్లో చేరిన విషయం మనందరికి కూడా తెలుసు. అందులో ఒక వ్యక్తి మరణం జరిగింది. ఇది తెలిసిన వెంటనే ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం, నేను అప్రమత్తమై అధికార యంత్రాంగాన్ని, DM&HO వాళ్ళ టీంని ఈ గ్రామానికి పంపించడం జరిగింది. ఎవరికైతే గత 2 రోజుల నుంచి డయేరియా వచ్చిందో వాళ్ళందరికీ వివిధ హాస్పిటల్లో, ఈ టెక్కలు కానీ శ్రీకాకుళం కానీ పంపించడం జరిగింది. వాళ్ళందరికీ బ్లడ్ శాంపిల్స్ కూడా తీయడం జరిగింది. దీన్ని పూర్తిగా మనం గుర్తించలేకపోయాం. చాలామందికి విరోచనాలు, వాంతులై ఇబ్బంది పడుతున్నారు. ఈ టెస్టుల్లో ఒకళ్ళిద్దరికి క్రియేటినిన్ కూడా పెరిగినట్టుగా రిపోర్ట్లు వచ్చాయి. ఎందుకు ఈ వచ్చిందో ఇది స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఇప్పుడే కలెక్టర్ వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. అందులో కూడా ఒకసారి వాటర్ టెస్ట్ చేసి వాటర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా తెలుసుకొని దానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఈ గ్రామ పంచాయతీకి ఒక 60 లక్షల రూపాయలు నేను మొన్నే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంజూరు చేశాం. టెండర్లు కూడా పూర్తయ్యాయి. ఒక వారం రోజులు ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తాం. వీళ్ళందరూ మాకు టెక్కలు వాటర్ ఇస్తే బాగుంటుంది అంటున్నారు.
భవానీ దీక్షల విరమణకు సంబంధించిన పలు ఏర్పాట్లపై దుర్గాగుడి ఈవో సీనా నాయక్ మంగళవారం క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. హోమగుండములు, క్యూ లైన్ల పరిశీలన, స్నానాల రేవులు, కేశఖండనాల శాల పరిశీలించి త్వరితగతిన ఏర్పాట్లు పూర్తి చేయవలసిందిగా ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలిచ్చిన ఈవో భవానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయవలసిందిగా అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చారు. భవానీ భక్తుల కోసం నిరంతర పర్యవేక్షణలో అధికారుల సమన్వయంతో వ్యవహరించవలసిందిగా సూచించారు. నాణ్యత పరిమాణాలు పట్ల పలు హెచ్చరికలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాలతో విజయనగరం మహిళా police station CI E Narasimhamurthy Vizianagaram పట్టణంలో గల మహారాజా డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సైబర్ నేరాలు, Shakti app, digital arrest, POCSO చట్టం, మహిళా భద్రత, రహదారి భద్రత, గంజాయి, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాల గురించి డిసెంబర్ 2న అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ సిఐ ఈ నరసింహమూర్తి మాట్లాడుతూ మహిళల భద్రతకు పోలీస్ శాఖ చాలా చర్యలు చేపడుతోందని, ఇందుకు గాను ప్రత్యేకంగా శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. ప్రతి ఒక్కరూ తమ మొబైల్స్లో తప్పనిసరిగా శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. ఎవరికైనా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినప్పుడు మొబైల్ ఫోన్లోని Shakti app SOS button click చేస్తే దగ్గరలో ఉన్న పోలీస్ సిబ్బంది క్షణాల్లో మీ వద్దకు చేరుకుని రక్షణ కల్పిస్తారని తెలిపారు. నిండుకుండానే లైంగిక నేరాల్లో చిక్కుకోవడం వలన వారిపై ఫోక్సో కేసులు నమోదవుతున్నాయన్నారు. ఈ కేసుల్లో నిందితులుగా అరెస్ట్ అయితే విద్యార్థి జీవితం నాశనం కావడంతో పాటు జైలు శిక్ష విధించబడుతుందన్నారు. సైబర్ నేరాలు పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలన్నారు. విద్యార్థులకు సరైన అవగాహన లేకపోవడం వలన సోషల్ మీడియాలో ప్రచారమయ్యే విషయాలు నిజమని భావించి డబ్బులను పోగొట్టుకుంటున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు చేసే కాల్స్కు అందించవద్దని, వారు పంపే లింకులపై క్లిక్ చేయవద్దని, ఇతరులతో ఓటీపీ నెంబర్లు షేర్ చేయవద్దన్నారు. ఇటీవల కాలంలో డిజిటల్ అరెస్టు పేరుతో నేరగాళ్ల మోసాలకు పాల్పడుతున్నారన్నారు. మీ పేరుతో కొరియర్ వచ్చిందని, ఆ ప్యాకెట్లో నిషేధిత డ్రగ్స్ దొరికాయని, విచారణకు హాజరు కావాలని, డిజిటల్ అరెస్ట్ చేశామని బెదిరింపులకు పాల్పడుతూ డబ్బులను దోచుకుంటున్నారన్నారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దన్నారు. రహదారి భద్రత నియమాలు పాటించాలన్నారు. విద్యార్థుల లక్ష్యంపై దృష్టి పెట్టుకుని చదువుకోవాలని, ఇతరుల పట్ల ఆకర్షితులు కావద్దని, వారు చెప్పే మాయమాటలు నమ్మి జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. విద్యార్థులు గంజాయి, ఇతర మత్తు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. గంజాయి గురించిన సమాచారం ఏదైనా తెలిస్తే డయల్ 100 112 లేదా 1972కు గాని వెంటనే తెలియచేయాలని విద్యార్థులను సిఐ ఈ నరసింహమూర్తి కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ శిరీష, శక్తి బృందం కానిస్టేబుళ్లు, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
తిరువూరు పట్టణం బోసు బొమ్మ సెంటర్లో గల సమైక్య ప్రెస్ క్లబ్ మరియు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంయుక్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిట్టేల గ్రామానికి చెందిన మామిడి శాస్త్రి గారి తనయులు మామిడి నరేంద్ర, నాని, మామిడి సురేంద్ర వారి సహకారంతో ఈ కార్యక్రమం విశేషంగా జరిగింది.
యేసుక్రీస్తు జన్మదిన పండుగను పురస్కరించుకుని స్థానిక పాస్టర్లు పారిశుద్ధారావు, వెంకపాటి అబ్రహం, మణిరత్నం, నెహెమ్యా, ప్రియానంద్ సందేశాలు అందించారు. యేసుక్రీస్తు పాపుల విమోచన కోసం తన ప్రాణం అర్పించి తిరిగి లేచి ప్రపంచానికి ఆశ చూపించిన మహోన్నత దేవుడని పాస్టర్లు వివరించారు. ప్రపంచంలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని, ప్రేమ, సేవలు, సహనం యేసు బోధించిన మహోన్నత విలువలు అని పేర్కొన్నారు. కార్యక్రమంలో మామిడి సురేంద్ర, నరేంద్ర టీం, పరిపూర్ణ చిన్నారులు, హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు, సమైక్య ప్రెస్ క్లబ్ సభ్యులు, బీవీఆర్ కామెడీ స్టార్ ఫజల్, పరిపూర్ణ నిర్వాహకులు సిరికొండ నాగేశ్వరరావు, అభి, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో గంజాయి కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్న జిల్లా ఎస్పీ వకుల్ జిందల్. జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన 75 రోజుల్లోనే గంజాయి కార్యకలాపాల్లో పాల్గొంటున్న 163 మంది వ్యక్తులను గుర్తించి వారిపై 28 కేసులు నమోదు చేయించి వారిలో 127 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన 36 మందిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. మాదక ద్రవ్యాల బారిన పడకుండా భావితరాల భవిష్యత్తును కాపాడాలనే బృహత్ ప్రణాళికతో వ్యవహరిస్తున్నామని ఆయన తెలిపారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారాల పట్టి అల్లు అర్హ చిన్న వయసులోనే అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. యంగెస్ట్ చెస్ ట్రైనర్గా అసాధారణ ప్రతిభ కనబరిచి నోబుల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకుంది. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వివరాల్లోకి వెళ్తే అల్లు అర్హ 30 చెస్ పజిల్స్ను పరిష్కరించడంలో ఏకంగా 50 మంది విద్యార్థులకు విజయవంతంగా శిక్షణ ఇచ్చింది.
ఇంత చిన్న వయసులో ఆమె ప్రదర్శించిన ఈ నైపుణ్యానికి గుర్తింపుగా ఈ రికార్డు దక్కింది. అల్లు అర్జున్ తరచూ పంచుకునే క్యూట్ వీడియోలతో అర్హ ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితురాలైంది. గతంలో శాకుంతలం సినిమాలో బాలనటిగా అరంగేట్రం చేసి తన నటనతో, స్పష్టమైన తెలుగు ఉచ్చారణతో ప్రేక్షకులను, విమర్శకులను ఆకట్టుకుంది. ఇప్పుడు చదువుతో పాటు చదరంగంలోనూ అద్భుత ప్రతిభ కనబరుస్తుండటంతో ఆమెపై ప్రశంసల వర్షం కురుస్తోంది. తండ్రికి తగ్గ కూతురని, అల్లు అర్జున్ స్ఫూర్తిని అర్హ కొనసాగిస్తోందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విద్యా ఫలాల జాతర మెగా PTM 3.0. ప్రతిభా పురస్కారం. ఇంటర్ మొదటి సంవత్సరంలో స్టేట్ మొదటి ర్యాంక్ పొందిన సుహాసిని చౌదరికి ప్రతిభా పురస్కారం. తాళ్లవలస డయేరియా బాధితులకు మంత్రి అచ్చెన్నాయుడు భరోసా. భవానీ భక్తుల కోసం ప్రత్యేక హోమగుండములు. విజయనగరం మహిళా పోలీస్ స్టేషన్ CI Narasimhamurthy మహిళా భద్రత కోసం శక్తి యాప్. సమైక్య ప్రెస్ క్లబ్ హెల్పింగ్ హ్యాండ్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలు. జిల్లాలో గంజాయి కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్న జిల్లా ఎస్పీ వకుల్ జిందల్. అరుదైన రికార్డును సాధించిన అల్లు అర్జున్ కూతురు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి భారతనాడు న్యూస్.